Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. ఈ మధ్య రిషి తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Ormax characters India loves Telugu most popular fiction characters December two thousand twenty త్రీలో ఇంతకు ముందు ఫస్ట్ ప్లేస్లో రిషి ఉండగా డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిషి ఫోర్త్ ప్లేస్కి పడిపోయారు. అయితే ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా రిషికి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇక నుంచి రిషి ఫస్ట్ ప్లేస్కి రావాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ.